Welcome to W T V. ప్రస్తుతం మనం bapatla beach నరసింహమూర్తి గారితో ఉన్నాము. ప్రమాద హెచ్చరికలు వస్తే ఎలాంటి తగు చర్యలు తీసుకుంటారు, ఇక్కడ ఉన్నదంతా ఎట్లా ఇది చేసుకుంటారు అనేది అన్న మాటలో తెలుసుకుందాం.
ఇక్కడ ప్రమాద హెచ్చరికలు అనేది ఎట్లా ఉంటాయి అంటే మనకి సముద్రం మీద ఎట్లా ఉండేది మనకి అర్థం కాదు. అలా వచ్చినప్పుడు ముందు ఎస్పీ గారు, మన కలెక్టర్ గారు ముందుగా వాళ్ళు ఉండి ఇక తగు ప్రదేశాల్లోకి అన్న టీములు పంపించి వాళ్ళకి అన్న పరిస్థితులు, వాళ్ళు ఉండవలసిన జాగ్రత్తలు, ఆ ప్రమాద హెచ్చరికలకు సముద్రంకి వెళ్ళకోకుండా ఉండటానికి జాగ్రత్తలు, వాళ్ళు ఉండటానికి కావాల్సిన ఏర్పాట్లు, కాలేజీలు కానీ లేదంటే ఏమన్నా గవర్నమెంట్ క్వార్టర్స్లో వాళ్ళని సేఫ్గా తీసుకెళ్ళి పెట్టడము, ఈ విధంగా వాళ్ళు ఆఫీసర్స్ ఈ ప్రజలకు ఎలాంటి నష్టం జరగకోకుండా, మనుషులకి కానీ ఎవరికి కూడా ఎలాంటి నష్టం, ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం జరగకోకుండా ముందుగానే బాధ్యతలు జాగ్రత్తగా తీసుకుంటారు. దానివల్ల అప్పుడు కూడా మత్స్యకారులు కూడా అలర్ట్ అయ్యి వాళ్ళు కూడా ఈ వచ్చిన బీచ్కి వచ్చిన ప్రజల కోసం కూడా వాళ్ళు కూడా మాతో పాటే ఉండి వాళ్ళు కూడా ఈ పబ్లిక్ని ఖాళీ చేయటము, అందరము కలిసి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళటము జరుగుతుంటుంది. అయితే సాధ్యమైనంత వరకు ప్రాణ నష్టం జరగకోకుండానే ఆఫీసర్స్ తగు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. ఈ suryalanka beachలో కూడా సాధ్యమైనంత వరకు ప్రాణ నష్టం చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే స్విమ్మర్స్ ఉన్నారు, పోలీసు వారు మేము ఉన్నాము, ఒక వన్ అండ్ ఫోర్ ఉంటాం ఇక్కడ తాలూకా నుంచి మెరైన్ వాళ్ళు ఉన్నారు. మేమందరం కలిసి కూడా పబ్లిక్ విషయంలో తగ్గ జాగ్రత్తలు తీసుకోవటము, ఎవరికి అందుబాటులో ఉన్న విశేషాలను బట్టి మేము అందుబాటులో ఉండి వాళ్ళకి అవగాహన కల్పిస్తూ తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాము. అధికారులు కూడా మాతో పాటే ఉంటుంటారు. అందరము కలిసి ఈ beach పరిసర ప్రాంతాల్లో చాలా నీట్గా, క్లారిటీగా పబ్లిక్ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా ఎప్పటికప్పుడు తీసుకుంటూనే ఉంటుంటాం సార్.
ఓకే నరసింహ గారు, ఇప్పుడు నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, పైన కూర్చొని మొత్తం మానిటరింగ్ చేస్తూ ఉంటారు, లేదంటే ఒక్కోసారి ఇరవై నాలుగు గంటలు డ్యూటీ చేయాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఎట్లా చేసుకుంటారు?
ఇక్కడ ఇరవై నాలుగు గంటల పరిస్థితి మనకు వచ్చినప్పుడు మేము పబ్లిక్ గురించి మనకి స్టేషన్స్ ఎస్ఐ గారు ఉన్నారు, సిఐ గారు ఉన్నారు, వాళ్ళు మెనన్ మాకు ఎక్స్ట్రా పోర్ట్స్ ఇస్తుంటారు. అప్పుడు మేమేం చేస్తుంటామంటే పగలల్లో ఒక షిఫ్ట్గా ఉంటాము, నైట్ ఇంకో షిఫ్ట్గా వేసుకుంటాము, అవైలబుల్గా ఉంటాం beach పరిసర ప్రాంతంలో. ఈ వాచ్ టవర్ కూడా కట్టించి కూడా దానికోసమే, పబ్లిక్ లోనికి వెళ్ళకోకుండా, లోనికి వెళ్తున్నప్పుడు వాళ్ళకి విజిల్స్ వేస్తూ బయటికి పిలిపివ్వటము, అవి లోన కూడా కర్రలు పాతి జెండాలు కట్టి ఉన్నాము. అవి దాటి ఎవరు కూడా వెళ్ళటానికి లేకోకుండా కూడా తగు జాగ్రత్తలు తీసుకుంటూ స్విమ్మర్స్ సహాయంతో, మెరైన్ వాళ్ళు, రూరల్ వారి సహకారంతో, పోలీసు మా సహకారంతోనూ, స్విమ్మర్స్ సహకారంతో ఎప్పటికప్పుడు తీసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు సేఫ్గా వాళ్ళకి ఎప్పటికప్పుడు తెలియపరుస్తూ ఈ beach పరిసర ప్రాంతంలో అధికారులకు పబ్లిక్కు ఎలాంటి అవాంఛనీయ సంగతులు జరగకోకుండా చూసుకుంటూ కూడా ఎప్పటికప్పుడు బాధ్యతలు తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఎలాంటి విషయాలు అయినా కానీ ఇప్పుడు మనకి వాటర్ ముందుకు వచ్చినప్పుడు పబ్లిక్ను ముందుకు పిలవటము, ఏదైనా ఓడ్స్ లాంటి సుడిగుండములు ఉంటుంటాయి వాటర్లో, ఆ ఏరియాలోకి మేమే స్విమ్మర్స్ రూపంలో ఉండి ఆ ప్రదేశాల్లో వాళ్ళు వెళ్ళకోకుండా ఆ పక్క ప్రదేశాల్లోకి పంపుతూ ఆ పక్కన స్నానాలు చేసే విధంగా కూడా బాధ్యతలు తీసుకుంటూ ఉంటాం.
చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి పర్యాటక ప్రదేశంలో ప్రభుత్వం తీసుకునే సంరక్షణ చర్యలు కానీ, వీళ్ళు తీసుకునే కమిట్మెంట్ కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ వీళ్ళకి అవైలబుల్లో ఉండేటట్టు ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకుంటారు. త- దీనికి తగిన జా- జాగ్రత్తలు ఇక్కడ ఎలాంటి అభద్రత కల్పించకుండా అందరికీ అందుబాటులో ఇక్కడ ఫ్రెండ్స్ లాగా అందరికీ అన్నలు హెల్ప్ చేస్తూ ఉంటారు. చూసి వీళ్ళకి కూడా అందరూ రెస్పెక్ట్ ఇవ్వండి.